నమస్తే అండి. godavaridosth YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ముందుకి ఓ సైట్ తీసుకొచ్చాను. ఈ స్థలం తూర్పు ఫేసింగ్ అండి. అలాగే మనకి దక్షిణం కూడా కట్టుకోవచ్చు, తూర్పు కూడా కట్టుకోవచ్చు అండి. చుట్టూ మంచి ఏరియా కూడా మీకు ముందే చెప్తున్నాను. bhimavaram నరసగ్రహారం రాజుల ఏరియాలో ఉందండి ఇది, ఈ సైట్ అండి. అయితే ఈ సైటు రోడ్డు ఫేసింగ్ అంటే తూర్పు సైడ్ ఏమో 13, లోతు 34 అండి. అంటే కరెక్ట్గా సెంటు 49 గజాలు ఉందండి, సెంటు ఉంది. ఈ సెంటు కాస్ట్ ఓనర్ గారు చెప్తున్న రేటు 20 లక్షలు చెప్తున్నారండి. సెంటు ఖరీదు 20 లక్షలు చెప్తున్నారు. మీరు స్పాట్లో బిల్డింగ్ కట్టుకోవచ్చండి. ఈ పక్కన కనిపిస్తుంది కదా దారి బిల్డింగ్స్కి, అది వాళ్ళ బిల్డింగ్స్ దారండి. మనం అటు కూడా నడవచ్చు, ఇలా తూర్పు వైపున కూడా మనం నడవచ్చు అనమాట అండి. అయితే సెంట్లో బిల్డింగు ఒక హాలు, ఒక బెడ్రూమ్, వంటగది, బాత్రూమ్ అవుతాయండి. ఇది లోతు 34 ఉంది కాబట్టి మంచి బిల్డింగ్ స్పాట్లో మీరు కట్టుకోవచ్చండి. అలాగే పై స్టేర్ కూడా వేసుకోవచ్చు. మీకు మంచి ఏరియాలో ఉంది. అలాగే భూమిలో కూడా వాటర్ ఉందండి, బోరు వాటర్ ఉంది, చాలా తీయగా ఉంటాయి బోరు వాటరు. అలాగే మీకు స్పాట్లో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు ట్రాక్టర్ కానీ ఇంటి ముందుకి వచ్చేస్తుంది, లోడ్ వేసుకుని మీకు కన్స్ట్రక్షన్ ఈజీగా చేసుకోవచ్చు. ఓనర్ గారు అయితే 20 లక్షలు చెప్తున్నారు, కావాలంటే మాట్లాడుకోవచ్చు. మీరు డబుల్ స్టేర్ కూడా వేసుకోవచ్చు. మంచి ఏరియాలో, క్లాస్ ఏరియాలో ఈ స్థలం ఉందన్నమాట అండి. తూర్పు దక్షిణం రెండు ఫేసింగ్లతో కలిపండి, సౌత్ ఈస్ట్ అండి. రమేష్ గారు చిన్న సైట్లో అంటే మరి ఏరియా అలాంటిదండి. నర్సగ్రహారం అంటే చాలా మంచి ఏరియా, ఇది క్లాస్ ఏరియా. అలాంటి ఏరియాలో మరి సైట్ వచ్చిందండి. అక్కడ సెంటు 20 లక్షలు ఉంది. అలాగే ఓనర్ గారు 20 లక్షలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని సంప్రదించండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుందండి. అలాగే మన ప్రతి వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేయట్లేదని నేను కూడా వీడియోలు తగ్గించాను పెట్టడం. ఎందుకంటే 1000 2000 మంది చూస్తే కనీసం 200 మంది కూడా లైక్ చేయట్లేదు వీడియోని. అంటే మీకు నేను పెట్టే వీడియోలు నచ్చట్లేదని అర్థం కదా. అందుకనే నేను కూడా వీడియోలు తగ్గిస్తానండి. మామూలు వీడియోలు తీసుకుంటున్నాను, ఇంకా భీమవరంలో జరిగే వీడియోలు. సరే, మీకు మీ ఇష్టం అండి. ఈ వీడియో ఎంతమంది లైక్ చేస్తారో చూస్తానండి. ఓకే అండి, ఓకే అండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.